Shri గురుభ్యో నమః. నిత్య దైనందిక జీవితంలో భాగంగా దీపారాధన, దైవారాధన మీ పెద్దల ఆశీస్సులతో మీకు పరిపూర్ణమైనటువంటి ఆనందకరమైన రోజుగా గడవాలని సంస్కృతి టీవీ ఆశిస్తుంది. జ్యోతిష్యానికి లౌకికం. జ్యోతిష్యంలో 9 గ్రహాలు, 12 రాసులు, 27 నక్షత్రాలు. ఈ 9 గ్రహాలు ఉత్తమ గ్రహాలని కొన్ని, పాపగ్రహాలని కొన్ని, దుష్ట గ్రహాలను కొన్ని మనం వాటి వాటి యొక్క క్యారెక్టర్స్ని మనం చెప్పుకుంటుంటున్నాం. ఈ రోజున ఈ వీడియో ద్వారా ఒక ఉన్నత గ్రహం కూడా తాను ఇవ్వాల్సిన ఫలితాలని ఇవ్వకుండా తన ఆలోచనలు మార్చుకుని క్రియారహితంగా మారుతుంది. అందుకు గల కారణాలు ఏంటి? ఉదాహరణకు గురుడు అనుకూలమైన గ్రహం, మరి ఆ గురుడు సహకరించడు, కారణం ఏంటి? మరి ఇవ్వాలి కదా, అవకాశం ఇవ్వాలి కదా. బుధుడు బుద్ధికి కాణాచి, మరి ఆయన ఉపయోగపడాలి కదా. చంద్రుడు అంతకంటే గొప్పవాడు, అనుకూలించాలి కదా. శని మహానుభావుడు అనుకూలించాలంటే ఇక్కడ గ్రహాలు పెద్దవైనా కొన్ని సందర్భాల్లో అవి మనకు ఉపయోగపడవు. ఉదాహరణ చూడండి, కొంతమంది కొన్ని కొన్ని జన్మరాశులకి గురు మహాదశలో ఆ జాతకుడిని పూర్తి స్థాయిలో పతనం చేస్తాయి. కొంతమందికి శుక్ర మహాదశ అనగానే ఆఫ్టర్ 1 year ఆమె కింగ్ అంటారు. వాడు కింగ్ కాదు కదా, అడుక్కోవడానికి పరిస్థితిలో ఉంటాడు. మరి ఎందుకు అంటే బహుశా ఈ అంశాలు మీకు ఎప్పుడు కూడా ఏ జ్యోతిష్యుడు కూడా చెప్పి ఉండకపోవచ్చు, లేదా వారి యొక్క అనుభవ రాహిత్యంగా మనం పరిగణించుకోవాలి. అయితే ఇక్కడ ఉన్నత గ్రహాలు కూడా ఎందుకు మనపై అంత చిన్న చూపు చూస్తాయి అనే కారణాలని మనం తెలుసుకుంటూ ఒక్కసారి మనం లౌకికంగా వెళ్దాం. ఫర్ సపోజ్ ఎలక్షన్ ముందు కంటెస్టెంట్ ఎవరైతే ఉంటారో, అంటే ఆ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎవరైతే ఉంటారో అతని దగ్గరకు ఎవరు వెళ్ళినా కూడా అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తాడు, దండం పెడతాడు. మన మనిషిరాను, మన కులపోడివి, మన చుట్టూ తిరిగేవాడివి, నీకు చేయకపోతే ఎవరికి చేస్తాను, రేపు ఎలక్షన్ వస్తుందిగా, రేపు ఎలక్షన్ అయితే నేను గెలిస్తే మినిస్టర్ అయితే అన్ని పనులు చేస్తాను అని చెప్పి మనల్ని మాయలో పెట్టి వాళ్ళ చుట్టూ తిప్పి వాళ్ళ అవసరాలు తీర్చుకుంటారు. మీరందరి యొక్క ప్రోత్సాహంతో అతను గెలుస్తాడు. అట్లాగే మనకు ఒక గ్రహం ఉపయోగపడుతుందని నిత్యము ఆయన్ని ఆరాధన చేస్తూనే ఉంటాం. మరి రేపు నాకు వచ్చేది శని మహాదశ, ఇవాళ శని జయంతి కాబట్టి ఇవాళ శని జయంతి కనుక నేను పూజ చేయకపోతే రాబోయే శని మహాదశలో ఈ శనిని నడిపిస్తాడు అని భయపడి ఒక వ్యాపార కోణంలోనికి పెద్ద గ్రహాల పూజలు ఒక కార్పొరేట్ స్థాయికి ఎదిగిపోయి చివరికి ఆన్లైన్ పూజలు కూడా చేసే పరిస్థితి వచ్చింది. కారణం, ఏదో జరుగుతుంది, ఏదో ఫలితం వస్తుంటే మనం ఏదైతే వాళ్ళ దగ్గర నుంచి ఆశిస్తున్నామో వాళ్ళు మన దగ్గర నుంచి ఆశిస్తున్నారో క్విడ్ ప్రోకో. ఒక నాయకుడికి ఒక ఓటర్కి మధ్య క్విడ్ ప్రోకో అంటే నువ్వు ఓటేసిన గెలిపిస్తే నీకు నేను ఏదో చేస్తా, నీవు నన్ను పూజిస్తే నేను నీకు ఏదో ఇస్తా. సో ఇక్కడ గ్రహాలకి మనిషికి మధ్య కూడా క్విడ్ ప్రోకో నడుస్తుంది. ఇక ఈ నాయకుడు గెలుస్తాడు. గెలిచిన తర్వాత ఆ రోజున నీ చేతిలో చేయేసి షేక్ హ్యాండ్ ఇచ్చినటువంటి నాయకుడు ఎప్పుడైతే పదోన్నతి పొందాడో నీకు మళ్ళీ షేక్ హ్యాండ్ ఇవ్వడానికి 5 సంవత్సరాలు పడుతుంది. అందులో అతిశయోక్తి ఏం లేదు. 5 ఏళ్ల తర్వాత నెక్స్ట్ ఎలక్షన్లో ఆయన ఓడిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు అనుకోండి, ఎర్రా మళ్ళీ ఇప్పుడు కనపడుతున్నావు, అప్పుడు వజ్రం అయిపోయినావు, ఏదో ఇక మాటలు చెప్తారు. అట్లాగే ఇక్కడ ఉన్నత గ్రహాలు కూడా మనం ఎంత ధ్యానించినా ఎంత పూజించినా వాళ్ళు క్రియారహితంగా మారుతూనే ఉంటారు. అందుకు కారణాలు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజం తెలిస్తే మీరు షాక్ అవుతారు. జ్యోతిష్య శాస్త్రంలో ఉచ్చ గ్రహాలను చాలా శుభప్రదమైనవి మరియు ఫలవంతమైనవిగా పరిగణిస్తారు. కానీ చాలాసార్లు జాతకంలో ఉన్న స్థానంలో ఉన్నప్పటికీ ఈ గ్రహాలు ఆశించిన ఫలితాలు ఇవ్వవు.
దీని వెనుక జ్యోతిష్య కారణాలు మాత్రమే కాకుండా గ్రహాల ప్రభావాన్ని ప్రభావితం చేసే లోతైన ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయి అని నేను ఘంటాపథంగా చెప్పగలను. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి గ్రహం యొక్క స్థానానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది, ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఇది ఎలా చూడాలంటే, మనం ఏదైనా దేవాలయానికి వెళితే అక్కడ విఐపి, వివిఐపి, అట్లాగే మహారాజ పోషకులు, రకరకాల క్యాండిడేట్. 100 రూపాయల దర్శనం, 300 రూపాయల దర్శనం, 50 రూపాయల దర్శనం. వెళ్ళేది ఆ దర్శనానికి, కానీ 50, 100, 300, 500. ఇంకా అవకాశం ఉంటే ఈ మధ్యకాలంలో మనం టెంపుల్ చూస్తున్నాం కదా, డబ్బు కొద్ది దర్శనం తొందరగా అవుతుంది. ఇలా ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, ఇక్కడ భక్తులకి భగవంతుడికి మధ్య దర్శనాల్లో వేరియేషన్ ఉన్నప్పటికీ ప్రతి గ్రహానికి ఒక స్థానం ఉన్నట్లే దానికి కూడా ఒక ఎత్తు మరియు నీచ స్థానం నిర్ణయించబడుతుంది. గ్రహం ఉచ్చరాశిలో ఉంచబడినప్పుడు అది పూర్తి అధికారంతో ఉంటుంది. ఇందాక చెప్పాను కదా, ఒక ఓటర్లు ఎమ్మెల్యేని కలిసి ఆ ఎమ్మెల్యే గెలిచాక ఆయన పూర్తి అధికారంలో ఉంటాడు. అట్లాగే అత్యంత ప్రభావవంతమైన రీతిలో ఫలితాలను ఇస్తుంది. దీనికి విరుద్ధంగా అదే గ్రహం నీచ రాశిలో ఉన్నప్పుడు అది తన హక్కులను పూర్తి స్థాయిలో కోల్పోతుంది. అంటే అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారికి ఉన్నటువంటి సర్వ హక్కులు తాను తగిన ఫలితాలను ఇస్తాడు. ఆ అధికారి పదవి కోల్పోయిన తరువాత ఆయన సర్వ హక్కులు కోల్పోయినట్లుగా పరిగణించబడుతుంది. ఇలా పరిగణించడం వలన హక్కులు కోల్పోయినటువంటి గ్రహం ఆశించిన ఫలితాలు అందించడంలో విఫలమవుతుంది. ఈ విధంగా జాతకంలో గ్రహము యొక్క శుభ లేదా అశుభ ఫలితాలు దాని ఉన్నత లేదా బలహీన స్థానం యొక్క ప్రభావం కారణంగా ఇవి ఉపయోగపడతాయా, ఉపయోగపడవా, అధికారంలో ఉన్నాయా, అధికారంలో లేవా, స్వస్థానంలో ఉన్నాయా, పక్కింట్లో ఉన్నాయా అనే విషయాలు మొత్తాన్ని మనం అవగాహన చేసుకోవాలి. ఉదాహరణకి సూర్యుడు మేషరాశిలో ఉచ్చంగా ఉండి సప్తమ రాశి తులారాశిలో నీచంగా ఉన్నట్లే, అంటే ఇక్కడ ఈ ఊరు నుంచి ఆ ఊరు ఎంతో, ఆ ఊరు నుంచి ఈ ఊరు అంతే. సహజంగా ఈ ఊరు ఎట్టివాడికి ఆ ఊరు కరణం లోకువ, లేదా ఆ ఊరు కరణం ఈ ఊరు ఎట్టికి లోకువ. ఇక్కడ స్థానబలం, అంగబలం, అర్ధబలం, అధికార బలం. కాబట్టి మేషరాశిలో సూర్యుడు బలంగా ఉంటే తులారాశికి వచ్చేసరికి బలహీనుడవుతాడు. అట్లాగే బృహస్పతి కర్కాటక రాశిలో ఉచ్చంగా ఉండి మకర రాశిలో నీచంగా ఉంటాడని శాస్త్రకారులు చెబుతున్నారు. అదేవిధంగా అన్ని గ్రహాల యొక్క ఉచ్చ మరియు అత్యల్ప స్థానాలు నిర్ణయించబడ్డాయి. కొన్నిసార్లు ఉన్నత స్థానంలో ఉన్న గ్రహాలు దాని ఉన్నత ఫలితాలను కూడా ఇవ్వదు. దరిద్రం అది. స్వస్థానంలోనే కూర్చుంటాయి, కానీ కొన్ని సందర్భాల్లో అవి కూడా ఫలితాలు ఇవ్వవు. దీనికి అనేక కారణాలు మనం ఉండవచ్చు. ఉదాహరణకి బృహస్పతి జన్మజాతకంలో ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ నవాంశ జాతకంలో బలహీనంగా ఉండడం, బృహస్పతి బాల్యంలో లేదా చనిపోయిన స్థితిలో, అంటే ఇక్కడ గ్రహాలకు కూడా అవస్థలు ఉంటాయి. బాల్యావస్థ, యవ్వన, వార్ధక్య, రకరకాల అవస్థ. వాటికి మన మనిషికి ఎలాగైతే అవస్థలు ఉంటాయో గ్రహానికి అవస్థాత్రయాలు ఉంటాయి. ఒకవేళ గురుడు గనక బాల్యావస్థలోనో మృతావస్థలోనో ఉంటే బృహస్పతి అస్తమించడం జరుగుతుంది. అదేవిధంగా జ్యోతిష్య శాస్త్రంలో ఇలాంటి అనేక సమీకరణాలు ఇవ్వబడ్డాయి. ఇది కర్కాటక రాశిలో ఎవరి జన్మ జాతకంలో అయినా ఉన్నత స్థానంలో ఉంచబడినప్పటికీ అది ఇప్పటికీ అసమర్థంగానే మారుతుందని సూచిస్తుంది. చాలామంది సాధువులు, మహనీయులు, మహాత్ములు జాతకాన్ని చూడకుండానే ఒక వ్యక్తి యొక్క బృహస్పతికి శక్తిని అంచనా వేస్తారు. దీనికోసం వారు తమ వద్ద వచ్చే శిష్యులకు ఒక సేవా పనిని, గురువు పనిని లేదా దేవుని పనిని అప్పచెబుతారు. ఇక్కడ సపోజ్ మనం దానికి ఉదాహరణ చెప్పాలంటే, మనం గుళ్ళోకు దేవాలయానికి వెళ్తాం, ఒక పురోహితుడి దగ్గరికి వెళ్తాం, పూజ చేస్తుంటాం. ఆ సమయంలో పురోహితుడు నువ్వు కొబ్బరికాయ పట్టుకురా, నువ్వు ఆ పూలు పట్టుకురా, నువ్వు ఆ బిందె పట్టుకురా అంటాడు. ఆయనకి పని పాట లేకేం చెప్పలేదు.
భగవంతుడు వారి చేత నీ యొక్క ముఖ కవళికల్లో ఉన్నటువంటి గ్రహపాటుని గమనించుకొని కొన్ని సేవల ద్వారా మీ యొక్క బృహస్పతి యొక్క బలాన్ని పెంచే ప్రయత్నం చేస్తారు. వారు చెప్పగానే ఆ పనిని శిష్యుడు చేసేస్తాడు, లేదా ఆలస్యంగా చేస్తాడో చూస్తాడు. అంటే గురువు చెప్పిన పనిని వెంటనే చేస్తాడా, ఆలస్యంగా చేస్తాడా అని పరీక్షిస్తారు. బృహస్పతి విస్తరణమైనటువంటి ఆలోచనకు కారకుడు. మనస్సు యొక్క ఆలోచన బలమైన బృహస్పతికి సంకేతం. మనస్సు సంకుచితం కావడం ఈ గ్రహం యొక్క బలహీనతను సూచిస్తుంది. అంటే ఏం చెప్పాను ఇప్పుడు మీకు నేను? ఒక పెద్ద మనిషి ఈ పని చేసుకురావా అంటే ఈ పని నాకెందుకు చెప్పాడు, నాకు అవసరం ఏంటి, నేను ఎలా కనపడాను కట్టుకు, నేను ఏమన్నా చిన్న చిన్న వీడి కింద ఆఫీస్ బేరర్లా కనబడుతున్నానా, లేకపోతే సర్వే స్కావెంజర్లా కనబడుతానా, what do you mean, who am I అని మనలో ఒక అహంకారం బయటకు వస్తుంది. దాన్ని పరీక్షించడం కోసమే పెద్దలు, అర్చకులు, దైవాన్ సంభూతులు మీకు ఏదైనా పని చెప్పినప్పుడు మన ఆలోచన విధానాన్ని పూర్తిగా విస్తరింపజేసి మనకు ఒక పరీక్ష పెడతానికి గురువు ఆ పని మీకు అప్పచెప్పడం వల్ల అది మీరు త్వరగా చేస్తే దాని ఫలితం ఎలా ఉంటుంది, ఆలస్యం చేస్తే ఎలా ఉంటుంది, ఇది మీ బరువా బలహీనత అని సూచిస్తుంది. ఆ గురువుగారి పని చేస్తున్నప్పుడు ఒక వ్యక్తి మనస్సులో విస్తరించే స్థితిలో ఉన్నప్పుడు అతను తన చుట్టూ ఉన్న ప్రజలను మంచి చేస్తూనే తనకు తాను మంచి చేసుకుంటాడు. కానీ అతని మనసు చాలా ఇరుకుగా సంకుచితంగా మారితే అతని గురువు గ్రహము యొక్క శక్తి బలహీనంగా మారిందని అర్థం చేసుకోవాలి. ఇందులో జాతకాన్ని చూడాల్సిన అవసరం లేదు. ఒక వ్యక్తి మనస్సు చిన్నదిగా మరియు సంకుచితంగా మారినప్పుడు అతను బృహస్పతి గ్రహం యొక్క ప్రయోజనాలను లేదా గురువు యొక్క అనుగ్రహాన్ని కోల్పోవలసి వస్తుందని తరచుగా ఆలోచించాలి. మనసు సంకుచితం నుంచి గ్రాడ్యువల్గా పాజిటివ్గా ఆలోచించినప్పుడు ఒక వ్యక్తి దేవుని దయ ద్వారా సహాయము మరియు ప్రయోజనాన్ని పొందుతాడు. కాబట్టి ఇక్కడ ఎవరైనా పెద్దలు మనకు ఒక పని చెప్పినప్పుడు, అంటే ఆ పెద్దలంటే ఎవరు? మన ఇంట్లో పెద్దవాళ్ళు కానీ, దేవుడు సేవ చేసేటువంటి అర్చకులు కానీ, ఎవరైనా సరే ఒక పని చెప్పినప్పుడు ఆ పనిని వెనక ముందు ఆలోచించకుండా ముందు ఆ పని చేయడం ద్వారా మీకు బృహస్పతి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకు చెప్పుకొస్తున్నానంటే, గురువుకు చేసే సేవలు మూడు రకాలు. ఒకటి అంగ శుశ్రూష, రెండు వస్త్ర శుశ్రూష, మూడవది స్థల శుశ్రూష. కాబట్టి పెద్దలు ఏం చెప్పినా చేయాలి. కాబట్టి నేను ఎప్పుడు చెబుతాను, దైనందిక జీవితంలో భాగంగా దీపారాధన, దైవారాధన, మీ పెద్దల ఆశీస్సులు.